ఓం శ్రీ గురుభ్యో నమః. అరుణాచల అనుభూతులు గత కొన్ని ఎపిసోడ్స్ ద్వారా నాకు అరుణాచలంలో కలిగినటువంటి ఆ పరమేశ్వరుడి యొక్క అనుభూతుల్ని నేను మీతో పంచుకుంటూ ఉన్నాను. సో ఇంకొక మంచి ఒక అనుభూతిని నేను మీకు చెప్తాను. సో నిజంగా అందరూ అంటారు కదా, arunachalam ఎందరో యోగులకి సిద్ధ పురుషులకి పుట్టినిల్లు, అక్కడ ఎంతోమంది సాధన చేసి గొప్ప గొప్ప వాళ్ళు జీవ సమాధులు కూడా పొందారని చెప్తూ ఉంటారు కదా. సో నిజంగానే చాలామంది యోగులకు నెలవు ఆ ఒక్క arunachalam. సో అటువంటి పుణ్యక్షేత్రానికి వెళ్ళి అందులోని యోగ మార్గంలో నా జీవితం మొదటి నుండి యోగ సాధకుడిగా yoga టీచర్గా ఉన్న నాకు అక్కడికి వెళ్ళాక ఆ ప్రదక్షిణ రోజు చేస్తూ ఉన్నప్పుడు నాకు అనిపించేది అనమాట. అరుణాచలేశ్వరుడి దగ్గర కూర్చున్నప్పుడు నేను అనేవాడిని, స్వామి చాలామందికి మీరు మీరు మహాయోగి ధ్యాని, ఎంతోమందికి ధ్యానం యొక్క అనుభూతులు మీరు ఇస్తూ ఉంటారంట కదా, మరి నాకు ఎప్పుడు అలాంటి అనుభూతి కలగలేదు. నేను చాలామందికి Meditation నేర్పిస్తున్నాను కానీ ఆ Meditation యొక్క ఆ ఎన్లైట్మెంట్ స్టేజ్ అంటారు కదా, యోగాలో అయితే సమాధి స్థితి అంటారు, అటువంటి స్థితి ఆ ఒక ఆత్మానుభూతి నాకు ఎప్పుడూ కలగలేదు స్వామి. మీ యొక్క సన్నిధిలో ఉండి కూడా నాకు ఆ అనుభూతి కలగకపోతే నేను ఎప్పటికీ దాన్ని పొందలేను. ఆ కుండలిని ఎన్లైట్మెంట్ అని మనం ఏదైతే పిలుస్తామో అటువంటి ఆ ఒక శక్తిని, ఆ ఒక ఎనర్జీని, ఆ స్థితి నాకు కూడా ప్రసాదించండి అని చెప్పి రోజు కూడా స్వామి దగ్గర కూర్చొని అట్లా అడిగేవాడిని అనమాట. సో సరే, ఆయన అలా జరుగుతూ ఉంది. నేను ఎక్కడైతే రూమ్ తీసుకున్నానని చెప్పాను కదా, అద్దెకు ఒక ఇల్లు తీసుకున్నాను కదా, అక్కడ కూర్చొని ఏవో స్వామికి సంబంధించిన పుస్తకాలు ఏవో చదువుకుంటూ ఉన్నాను. అలా చదువుకుంటూ చదువుకుంటూ కొద్దిసేపు అలా కళ్ళు మూసుకొని Meditation చేద్దామని చెప్పేసి అలా కూర్చున్నాను వాడు ధ్యానంలో. నేను ఎప్పుడు కూడా సోహం Meditation చేసుకుంటూ ఉంటాను. అట్లా కూర్చొని సోహం Meditation అలా చేసుకుంటూ ఉన్నాను. అది సెవెన్ సెవెన్ థర్టీ ఆ సమయం అవుతుంది రాత్రి. సో నాకు తెలియకుండానే నేను ఈ యొక్క బాహ్య ప్రపంచం యొక్క స్థితిని నేను కోల్పోయాను అన్నమాట. కోల్పోయి సో నా బాడీ ఇక్కడే ఉంది, నేను ఎక్కడికి వెళ్ళానో నాకు తెలియదు. ఆ ఒక ఒక స్థితిలోకి నేను వెళ్ళాను అనమాట. అప్పుడు ఒక మొత్తం ఒక గాఢాంధకారమైనటువంటి ఒక చీకటి కనిపించింది. ఆ చీకటిలో నేను ఒక్కడినే అట్లా నడుచుకుంటూ వెళ్తున్నాను. అలా వెళ్తునేటప్పుడు ఎక్కడో దూరంగా ఒక చిన్న జ్యోతి వెలుగుతున్నట్టుగా అనిపించింది. సరే అక్కడ ఏముందని చెప్పి ఆ చీకట్లో ఆ జ్యోతి వైపుగా నడుచుకుంటూ వెళ్ళాను. అలా నడుచుకుంటూ వెళ్ళేటప్పుడు మధ్యలో జ్యోతి వెలుగుతుంది, దాని చుట్టూ కూడా కొంతమంది సిద్ధపురుషులు కూర్చొని సాధన చేస్తూ ఉన్నారు. ఆ సమూహం దగ్గరికి నేను వెళ్ళాను. వెళ్ళి అక్కడ నేను నిలబడేటప్పటికి అందులో నుండి ఒక యోగి, రండి మీకోసమే మేము చూస్తున్నాము, మీరు కూడా మాతో పాటు కూర్చోండి అని చెప్పి వారి యొక్క సమూహంలో నన్ను కూడా కూర్చోబెట్టారు. కూర్చోబెట్టి వారు చెప్పారు, అక్కడ మధ్యలో వెలుగుతున్నటువంటి జ్యోతి ఉంది కదా, దాన్ని తదేకంగా చూడండి అని చెప్పారు.
సరే అని చెప్పేసి నేను ఆ జ్యోతిని చాలాసేపు అలా చూశాను. కొద్దిసేపటి తర్వాత ఆయన అన్నారు, ఇప్పుడు ఏ జ్యోతినైతే మీ కళ్ళతో మీరు దర్శించారో అదే జ్యోతిని మీ రెండు కళ్ళు మూసుకొని మీ యొక్క ఆజ్ఞాచక్రం వద్ద, అంటే మీ రెండు కనుబొమ్మల మధ్య ఆ జ్యోతిని దర్శించడానికి ప్రయత్నించండి అని చెప్పారు. సరే అని చెప్పేసి కళ్ళు మూసుకొని ఆ జ్యోతిని రెండు కనుబొమ్మల మధ్య చూసేందుకు ప్రయత్నించాను. అట్లా కొద్దిసేపు ప్రయత్నించేటప్పటికి ఏదైతే నా వెన్నెముక నుండి ఒక ఏదో ఒకటి ప్రాకుకున్నట్టుగా, నా ఒక వెన్నెముక నుండి ఏదో ప్రాకుతూ నా పైకి ఎక్కుతున్నట్టుగా అనిపించింది. అది ప్రాకుతూ ప్రాకుతూ వెనక నుండి ముందు భాగానికి రావడం జరిగింది. నా రెండు కనుబొమ్మల మధ్యకి వచ్చింది ఆ కాంతి. ఎప్పుడైతే అది ప్రాకుతూ నా రెండు కనుబొమ్మల మధ్యకి వచ్చిందో ఒక్కసారిగా విపరీతమైనటువంటి ఒక పెద్ద లైటింగ్ నా కళ్ళ మీద, ఎక్కువ కాంతితో కలిగినటువంటి ఒక పెద్ద లైట్ నా కళ్ళ ముందు వెలిగినట్టుగా ఒక్కసారిగా ఆ లైట్ వెలిగింది. ఆ లైట్ యొక్క ఆ కాంతిని, ఆ శక్తిని నేను తట్టుకోలేకపోయాను. ఎప్పుడైతే ఆ లైట్ నా రెండు కనుబొమ్మల మధ్య అట్లా వెలిగిందో ఆ కాంతి యొక్క శక్తి నేను తట్టుకోలేక నా బాడీ అంతా కూడా గట్టిపడిపోయింది. ఫేస్ అంతా కూడా టైట్ అయిపోయింది, బాడీ అంతా టైట్ అయిపోయింది. ఆ కాంతిని నేను తట్టుకోలేక పడిపోయాను అన్నమాట. అలా పడిపోయి చాలాసేపటి వరకు కూడా ఆ కరెంట్ షాక్లోనే నేను చాలాసేపు ఉన్నాను. అప్పుడు కొద్దిసేపటికి అక్కడ ఉండేటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు నన్ను లేపారు. లేపి కూర్చోబెట్టి, మీరు ఏదైతే కుండలినిని మీరు అడిగారో స్వామిని, ఆ కుండలినికి సంబంధించిన శక్తి తట్టుకునేటువంటి పరిస్థితి ఇంకా మీ శరీరానికి రాలేదు. కాబట్టి మీరు వెళ్ళి ఇంకా మీరు చక్కగా సాధన చేయండి. కుండలిని యొక్క ఆ పవర్ ఏదైతుందో ఆ శక్తి మీ బాడీ ఇప్పుడు వరకు మీరు చేసిన సాధనకి ఇంకా ఆ శక్తిని తట్టుకోగలిగేటువంటి పరిస్థితి మీ బాడీకి రాలేదు. కాబట్టి మీరు వెళ్ళి సాధన బాగా చేయండి. నిజంగా ఆ సమయం వచ్చినప్పుడు తప్పకుండా అది మీరు దర్శిస్తారు. ఆ శక్తిని మీరు ఎన్లైట్మెంట్ని మీరు భరించగలుగుతారు, దాన్ని మీరు చూడగలుగుతారు, అనుభూతి పొందగలుగుతారు. కాబట్టి మీరు ఇక వెళ్ళొచ్చు అని చెప్పేసి వారు నన్ను లేపి ఈ విధంగా చెప్పారు. వాళ్ళు కొద్దిసేపటికి ఎప్పుడైతే వాళ్ళు చేశారో ఆ టైట్నెస్, ఆ ప్రెజర్ నుండి నేను బయటపడ్డాను. వాళ్ళు చెప్పింది అయితే ఇది. సో మీరు ఇంకా కుండలిని శక్తి, ఆ పవర్ ఏదైతే అంత శక్తిని తట్టుకునే స్థితిలో మీ బాడీ ఇంకా అడ్జస్ట్ అవ్వలేదు. కాబట్టి కొన్నాళ్ళు సాధన చేయండి, తరువాత తప్పకుండా మీకు ఆ స్థితి వస్తుంది అని చెప్పారు. చెప్పాక సరే అండి అని చెప్పి నేను వెనక్కి రావడం జరిగింది. అలా వారికి అక్కడ సరే అని చెప్పేసి నేను ఇక్కడ కళ్ళు తెరిసేటప్పటికి నేను ఏదైతే గదిలో నేను ధ్యానం చేస్తూ ఉన్నానో ముందు ఆ గదిలో నేను పడిపోయి ఉన్నాను అనమాట. అక్కడ ఎలా పడిపోయానో ఇక్కడ కూడా అలానే పడిపోయి ఉన్నాను. లేచి చూసేటప్పటికి సరిగ్గా seven thirty quarter to eight అవుతుంది. ఆ పది పదిహేను నిమిషాల సమయంలో నేను ఎక్కడికి వెళ్ళానో నాకే తెలియదు. సో నాకు అప్పుడు అనిపించింది, ఆ రోజు ఉదయం నేను స్వామి దగ్గర అడిగాను, నాకు కుండలిని యొక్క అనుభూతిని ఇవ్వండి, ఈ యోగ భూమిలో ఎంతోమంది యోగులకు నెలవైనటువంటి ఈ అరుణాచలంలో నాకు అలాంటి అనుభూతి కావాలని నేను ఉదయం అడిగాను. ఆ అనుభూతి ఆయన నాకు సాయంత్రం ఇచ్చాడు. కానీ ఇక్కడ నేను చేసిన తప్పు ఏంటంటే ఆ కుండలినికి తగ్గట్టుగా అంత గొప్ప శక్తిని, అంత పవర్ని తట్టుకునే స్థితిలో నా బాడీ రెడీ అయ్యి లేదనే విషయం అయితే అర్థం చేసుకోకుండా నాకు ఆ కుండలిని నేను అనుభూతి పొందాలి అని చెప్పేసి స్వామిని అడిగాను. సో ఆయన నాకు ఇండైరెక్ట్గానే దానికి సమాధానం చెప్పి నాకు హెచ్చరిక కూడా చేశారు. కాబట్టి సాధన బాగా చెయ్యు, సో అప్పుడే కంగారు పడకు, ఆ సమయం వచ్చినప్పుడు నీకు తప్పకుండా ఆ యోగ్యత ఉంది, అది వచ్చినప్పుడు నేనే నీకు అనుగ్రహిస్తాను, కంగారు పడి ఒక్కసారిగా అంత శక్తిని నువ్వు ఎక్స్పీరియన్స్ అవ్వలేవు అని చెప్పి ఆ సిద్ధపురుషుల రూపంలో ఆయన నాకు ఆ మెసేజ్ ఇచ్చారన్నమాట. చూసారా, స్వామి ప్రతీది వింటారు. మనకు ఆ యోగ్యత వచ్చినప్పుడు తప్పకుండా ఆయన అనుగ్రహిస్తారు. ఆ యోగ్యత రాకుండా నాకు అది ఇవ్వండి ఇది ఇవ్వండి అని చెప్పి పసిపిల్లోడిలా మనం మారాం చేస్తే దానికి తగ్గట్టే రెండు మొట్టికాయలు వేసి సమాధానం చెప్తారు కదా. సో నా జీవితంలో అదే జరిగింది. కాబట్టి అంత కుండలిని మన అనుభూతి పొందాలంటే అంత గొప్ప సాధన చేసి ఉండాలి. అప్పటికి నాకు అంటే arunachalam నేను ఉన్న సమయానికి అంత సాధన మేబీ జరిగి ఉండకపోవచ్చు, అంత శక్తిని నేను తట్టుకోలేకపోయాను అనమాట. చెప్పానా? కాబట్టి చాలామంది నేను మీకు చెప్పేది ఏమంటే కుండలిని yoga, కుండలిని శక్తి అని చెప్పి చాలామంది కుండలిని ఎన్లైట్ చేస్తాము, ఆన్లైన్లోనే క్లాసులని రకరకాలుగా దాన్ని అడ్వర్టైజ్ చేస్తున్నారు. దయచేసి మీరు వాటి జోలికి వెళ్ళొద్దు. కుండలిని యొక్క షాక్ ఏంటో నేను అనుభూతి చెందాను, అది చాలా భయంకరంగా ఉంటుంది. అంత శక్తిని మనం తట్టుకోలేము. అందులోనూ నిష్ణాతుడైన గురువు పక్కనుంటే తప్ప అలాంటి సాధన చేయకండి మీరు దయచేసి. ఈ ఆన్లైన్లోనూ ఏవో వన్ ఆర్ టూ డేస్ వర్క్షాప్స్లోనూ వాళ్ళు ఎక్కడో ఉండి మనం ఇక్కడ కూర్చొని కుండలిని నేను ఎన్లైట్ చేసేస్తామని చెప్పి ఈ వర్క్షాప్స్ అస్సలు జాయిన్ అవ్వద్దు, అది చాలా ప్రమాదకరం. కాబట్టి ఆ రోజు పరమేశ్వరుడు నేను అడిగినటువంటి ఆ అనుభూతి నాకు ఇవ్వండి అంటే ఆయన ఇచ్చారు. బట్ నేను ఆ అనుభూతిని నేను తట్టుకోలేకపోయాను. కాబట్టి సో నేను ఇంకా సాధన చేస్తున్నాను. మేబీ అటువంటి గొప్ప పరిస్థితి, అటువంటి ఒక ఆ రోజు ఎప్పుడు వస్తుందో దానికోసం నేను వెయిట్ చేస్తున్నాను. కానీ మీరు మాత్రం కంగారు పడి ఇలా నిర్ణయాలు తీసుకోకండి, లేదా బయట రకరకాల మాధ్యమాల ద్వారా నేర్చుకోకండి. అందులో అనుభూతి పొందినటువంటి నిష్ణాతుడైన గురువు సమక్షంలో ఆయన పక్కన ఉన్నప్పుడే అది మీరు సాధన చేయాలి తప్ప వేరేలా ప్రయత్నించకండి. చూసారా? సో ఈ విధంగా మనం మనసులో ఏది అడిగినా కూడా అది తప్పైనా ఒప్పైనా అది తీర్చుతూ దానిలో జాగ్రత్తలు కూడా ఆయన మనకి తెలియజేస్తారు. సో ఆ విధంగా నాకు కుండలిని అనుభూతిని arunachalamలో ఈశ్వరుడు అనుగ్రహించాడు. సో అది నేను మీతో పంచుకుంటూ ఉన్నాను. ధన్యవాదములు.